మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాదివందనాలు. ఈరోజు ఈ అంత్యకాల దినములో చివరి సమయాలలో మనము లోతు యొక్క భార్య జీవితాన్ని గుర్తు చేసుకోవాలి. ఎందుకనగా ఈ అంత్యకాలపు హెచ్చరికకు సాదృశ్యంగా ఈమె జీవితము మనకు కనిపిస్తుంది. ఈమె జీవితంలో జరిగినట్లుగా ఇప్పుడు మళ్ళీ జరగబోతుంది. ఈమె వెనుకకు తిరిగి చూసినట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకు లోతు భార్యను జ్ఞాపకము చేసుకోవాలనగా, ఈ అంత్యకాల దినముల్లో కూడా ప్రభువుని నమ్మని వారు చాలామంది వెనుకకు తిరిగి చూసేవారుగా ఉంటారు. ఈ యుగాంతంలో మనము బుద్ధి తెచ్చుకొనుటకు ఈమెను జ్ఞాపకము చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే లోతు భార్య యొక్క దుర్మార్గతలు మనము చూడవచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే ఓటమి పాలైనప్పటికీ అబ్రహాము కుటుంబంతో ఉండాలని అనుకోలేదు. ఈమె సహవాసంలో ఓటమి పాలైన స్త్రీగా మనకు కనిపిస్తుంది. అలాగే ఈమె ప్రాధాన్యత లోకంగా మనకు కనిపిస్తుంది. లోతు విందు చేశాడు అనగా ఈమె గృహిణిగా కూడా ఓడిపోయిన స్త్రీగా మనకు కనిపిస్తుంది. ఆతిథ్యం ఇచ్చుటలో కూడా ఈమె ఓడిపోయింది. లోతు విందు చేశాడు అనగా ఈమె భార్యగా కూడా ఓడిపోయింది. వెనక తట్టు చూచుట అనగా ఈమె యొక్క నిర్లక్ష్యం మనకు కనిపిస్తుంది. అన్యులను అల్లుళ్ళుగా ఎన్నుకొనుట ఈమె ఎన్నికలో కూడా లోపాలను మనము చూడవచ్చు. లోకానుసారమైన జీవితాన్ని కలిగి ఉంది లోతు యొక్క భార్య. అలాగే ఈమె ఉప్పు స్తంభమాయను అని లేఖనాలు చెబుతున్నాయి. అనగా ఈమె జీవితం నిస్సారమైనదిగా మనకు కనిపిస్తుంది. ఈమె తల్లిగా ఓడిపోయింది. వెనుకకు తిరిగి చూచుట అనగా ఈమె ధన వ్యామోహము గలదిగా మనకు కనిపిస్తుంది. అన్ని బాధ్యతలు మరిచిన స్త్రీగా ఈమె మనకు కనిపిస్తుంది. వెనుకకు చూచుట అనగా లోకాశలు కలిగిన స్త్రీగా కూడా మనం చూడవచ్చు. తడువు చేశారు అనగా ఈమె సోమరితనం కలిగిన స్త్రీగా మనకు కనిపిస్తుంది. నీతిమంతుడైన లోతుకు భార్యగా ఉండినను ఈమె ఇతరులకు మాదిరిగా ఉండుటలో ఓడిపోయింది. ఈ లోతు భార్యను చూసినప్పుడు చాలా విషయాలు స్త్రీలు నేర్చుకోవాలి. స్త్రీలు ఈమె లాంటి జీవితాన్ని మాత్రము కలిగి ఉండకూడదు. ఒక మంచి గృహిణిగా, ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి స్త్రీలు ఉండాలి. ఈ చివరి దినాలలో చాలామంది లోకం వైపు, పాపం వైపు, ధనము వైపు, లేక వారి యొక్క నేత్రాశ వైపు, వారి యొక్క డంబముల వైపు చూసి దేవుణ్ణి మరుస్తారని లేఖనాలు చెబుతున్నాయి.
అయితే దేవుడు రాకడ సమయాన్ని లోతు యొక్క భార్య ద్వారా మరొకసారి మనందరికీ హెచ్చరించి ఉన్నాడు. ఈ చివరి దినాలలో దేవునికి విశ్వాసులుగా జీవిస్తూ, మన సాక్ష్యాలను కాపాడుకుంటూ, మన జీవితాలను సరిచేసుకుంటూ ఆయన రాకడ సమయానికి ఎత్తబడు బిడ్డల్లాగా మనమందరము ఉందుముగాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. amen.